జై గణేశ రావయో జయములియ్యవేమయో, జయ గణేశ రావయో జయములియ్యవేమయో, జై గణేశ జై గణేశ జై గణేశ రావయో జయములియ్యవేమయో. భాద్రపద శుద్ధ చవితి నీ ప్రతిష్టనే చేసి ఇరువదొక్క పూలు తెచ్చి నిండు మనసు పూజ చేసి నిందలు రావద్దని నీ వ్రతములు చేస్తున్నాము. జై గణేశ రావయో జయములియ్యవేమయో, జై గణేశ జై గణేశ జై గణేశ రావయో జయములియ్యవేమయో. కష్టాలు బాపుమని కంఠమెత్తి పాడేము, ఆపదలు తీర్చుమని నోరు తెరిచి అడిగేను. కష్టాలు బాపుమని కంఠమెత్తి పాడేము, ఆపదలు తీర్చమని నోరు తెరిచి అడిగేము. నిన్ను తలవని రోజు లేదు, నిన్ను వేడని గడియలేదు. నిన్ను తలవని రోజు లేదు, నిన్ను వేడని గడియలేదు. పంతాలు పట్టింపులు వదిలేసి రావయో జై గణేశ రావయో జయములియ్యవేమయో, జై గణేశ జై గణేశ జై గణేశ రావయో జయములియ్యవేమయో. ఎల్లా జగములోన నీ పూజలు చేసేము, నారద తుంబురులేమో నీ నామస్మరణ చేసేరు. ఎల్లా జగములోన నీ పూజలు చేసేము, నారద తుంబురులేమో నీ నామస్మరణ చేసేరు. నరకోటి మునికోటి ఏరు దాటి గిరికోటి, నరకోటి మునికోటి ఏరు దాటి గిరి దాటి, ముక్కోటి దేవతలతో పరుగు పరుగున రావయో, ముక్కోటి దేవతలతో పరుగు పరుగున రావయో. జై గణేశ రావయో జయములియ్యవేమయో, జై గణేశ జై గణేశ జై గణేశ రావయో జయములియ్యవేమయో. శ్రీలక్ష్మీ సరస్వతితో కొలువై కూర్చున్నవాడ, విద్యా బుద్ధులు మాకు నిండుగా అందించునోడ. శ్రీలక్ష్మీ సరస్వతితో కొలువై కూర్చున్నవాడ, విద్యా బుద్ధులు మాకు నిండుగా అందించినోడ. జై గణేశ రావయో జయములియ్యవేమయో, జై గణేశ రావయో జయములియ్యవేమయో. సిరులు శుభములును ఇచ్చినోడా, చింతలన్నీ బాపినోడా, ఆధ్యాత్మిక చింతనలో ఆనందం చూపినోడా. సిరులు శుభములను ఇచ్చి చింతలు అన్ని బాపినోడ, ఆధ్యాత్మిక చింతనలో ఆనందం చూపినోడ. జై గణేశ రావయో జయములియ్యవేమయో, జై గణేశ జై గణేశ జై గణేశ రావయో జయములియ్యవేమయో.
మా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.